Social మీడియాలో Megastar Chiranjeevi గురించి ఓ ఆసక్తికరమైన వార్త 2 రోజులుగా తెగ చక్కర్లు కొడుతోంది. ఊటీలోని కొండ ప్రాంతంలో టాలీవుడ్ మెగాస్టార్ చిరు ఓ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది సెలబ్రిటీలు తమ సెలవులను గడపడానికి ఊటీలో బంగ్లాలు కొనడంతో పాటు కొత్త ఇళ్లు నిర్మించుకోవడం వంటివి చేస్తుంటారు. అయితే ఇదే క్రమంలో ఇప్పటికే తమిళనాట అనేక మంది సినీ తారలకు అక్కడ సొంత ఫామ్ హౌజ్లు ఉండగా, ఈ మధ్యకాలంలో కన్నడ, Bollywood తో పాటు టాలీవుడ్కు చెందిన పలువురు సినీ ప్రముఖులు ఊటీలో విలాసవంతమైన స్థలాలు, బంగ్లాలు కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తోంది. తాజాగా ఆ లిస్టులో మన Megastar Chiranjeevi చేరిపోయారు. ఆల్రెడీ హైదరాబాద్, గోవా, విశాఖపట్నం, చెన్నై వంటి ప్రధాన నగరాల్లో సొంత ఇండ్లు ఉన్న చిరంజీవి తాజాగా తమిళనాడులోని ఊటీ అవుట్స్కట్స్లో ఓ స్థలాన్ని కొనుగోలు చేశారు. చుట్టూ టీ గార్డెన్స్ మధ్య మంచి వ్యూ పాయింట్లో 5.5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రాపర్టీని ఇటీవలే చిరంజీవి స్వయంగా చూసి వెంటనే కొనుగోలు చేశారని తెలుస్తోంది. అయితే ఆ ప్రాపర్టీ విలువ సుమారు 16 కోట్లకు పైనే ఉంటుందని ఫిలిం ఇండస్ట్రీలో ఓ రేంజ్లో చర్చించుకుంటున్నారు. అయితే ఊటీలోని ప్రాపర్టీకి సంబంధించి రిజిస్ట్రేషన్ వ్యవహారాలు కూడా పూర్తయ్యాయని సమాచారం. అయితే ఈ ప్రాపర్టీని ఇప్పటికే రామ్ చరణ్, ఉపాసన వెళ్లి చూశారని, త్వరలోనే అనుభవం కలిగిన ఆర్కిటెక్ట్స్ ఆధ్వర్యంలో ఓ ఫామ్ హౌస్ నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారని, ప్రస్తుతం అనుమతుల కోసం వెయిట్ చేస్తున్నారని ఫిలిం ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తోంది. ఇదిలా ఉండగా చిరంజీవికి ఇప్పటికే కర్ణాటకలోని బెంగళూరు కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలోని దేవనహళ్లిలో ఓ విలాసవంతమైన ఫామ్ హౌస్ ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు అందరిలో ఉన్న సందేహమల్లా ఊటీ స్థలం వెనకాల మెగాస్టార్ ప్లాన్ ఏమై ఉంటుందోనని సోషల్ మీడియాలో తెగ చర్చలు జరుగుతున్నాయి.